నమస్తే, welcome to Modern Poet Madhuri's Garden. మీకు ఉసిరి చెట్టు ఏ ఏ సీజన్లో పూత వస్తుంది, ఎప్పుడు కాయగా మారుతుంది, మీకు మొత్తం డీటెయిల్స్ చెప్దాం అనుకుంటున్నాను. చూసారా, ఉసిరి చెట్టు ఇలా పచ్చగా ఆకులతో ఫుల్గా ఉంది. ఇది ఎప్పుడంటే ఫుల్గా కాయలు కాసేసిన తర్వాత ఆకులన్నీ రాలిపోతాయి. ఆకు అంతా రాల్చిన తర్వాత పూత వస్తుంది. అది ఎప్పుడు నవంబర్ డిసెంబర్లో మన కాయలు వచ్చేస్తే ఫిబ్రవరిలో ఇలా పూత వస్తుంది అన్నమాట. చెట్టు నిండా పూత వస్తుంది. ఫిబ్రవరిలోనే పూత వస్తుందండి. జనవరి ఫిబ్రవరిలో పూత వచ్చేస్తుంది. మీకు చెట్టుని కాయలున్నా కూడా పూత మామూలుగా వచ్చేస్తుంది ఫుల్గా. చూసారు, మొత్తం చెట్టు అంతా ఆకు రాల్చేసింది, మొత్తం పూత వచ్చేసింది. ఈ పూత వచ్చిన తర్వాత ఈ పూత కూడా పిందెగా మారిపోయి లోపల చిన్నగా ఉండిపోతుంది. అలాగా చూసారా, వేప పూత వచ్చింది ఫిబ్రవరిలోనే, ఉగాదికి ముందు వీడియో అన్నమాట ఇది. మీకు 8 మంత్స్ 9 మంత్స్ మీకు పూత అలా పిందెగా చిన్న పిందెగా మారి ఉండిపోతుంది ఉసిరి. ఎప్పుడైతే చలిగాలి ఎంటర్ అవుతుందో 8 మంత్ నుంచి పిందె పెరగడం స్టార్ట్ అవుతుంది. ఇది ఇప్పుడు కరెక్ట్గా ఆగస్ట్ 1 అండి. ఈరోజు తీసిన వీడియో ఇది. చూసారా, ఈ మొదలు ఆకు మొదలులో చిన్ని చిన్ని బొడిపల్లాగా పిందెలు అనమాట. అవన్నీ ఉసిరి పింది. మనం అయితే మానవులు ఎలా తల్లి గర్భంలో 9 నెలలు ఉంటామో అలా ఉసిరి కాయ కూడా పూత వచ్చి అది పూర్తిగా పక్వానికి వచ్చేసరికి 9 నెలలు పడుతుందండి. చూసారా, నా చేతిలో ఉంది చిన్న చిన్నవి ఈ ఆకు చివరన. అది మనం ఏమనుకుంటామంటే ఈ సీజన్లో మనకు తెలియదు, చెట్టుని కాయలు మనకు కనిపించవు, కాయలు లేవు కదా అని చెప్పి కొమ్మలు విరిచేస్తూ ఉంటాం, కటింగ్ పెట్టేసుకుంటూ ఉంటాం. వినాయక చవితికి ఫుల్గా మొత్తం ఆకులన్నీ కట్ చేసేసుకుంటాం కొమ్మలు కొమ్మలుగా. దానివల్ల మనం లాస్ అవుతామండి. ఇప్పుడు కానీ అంటే అందరికీ కాదు, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఈ చిన్న పిందె అలా ఫిబ్రవరి నుంచి ఆగస్ట్ వరకు అలా హైడ్గా ఉండి అప్పుడు ఆగస్ట్ నుంచి పెరగడం స్టార్ట్ అవుతుంది. 3 మంత్స్ పెరుగుతుందండి. August, September, October 3 months పెరుగుతుంది. నవంబర్, డిసెంబర్ ఫ్రూట్స్ మనకి ఇస్తుంది అనమాట. అంటే టోటల్ దాన్ని గ్రోత్ 9 మంత్స్ 10 మంత్స్. అందుకే దానికి ఎక్కువ మెడిసినల్ వాల్యూస్ ఉంటాయట. నేను ఈ చెట్టు దగ్గర నుంచి 10 ఇయర్స్ నుంచి అబ్జర్వ్ చేయగా నాకు తెలిసింది. ఇదివరకంటే నాకు ఉసిరి చెట్టు గురించి పెద్ద తెలియదు. కానీ ఈ సీజన్లో మటుకి ఎవరు ఉసిరి చెట్టు ఆకులు తెంపటం కానీ కట్ చేయటం కానీ చేయకండి. ఎందుకంటే మనం దాని నుంచి వచ్చే కాపును మనం మిస్ అవుతాం. మనం ఏంటి జనరల్గా కాయ వచ్చిన పూత వచ్చిన వెంటనే కాయలు వచ్చేస్తాయి మిగిలిన చెట్లకి 2-3 మంత్స్లోనే. ఇది అలా కాదు, 9 మంత్స్ పీరియడ్ అనమాట. ఉసిరికాయ పీరియడ్ 9 మంత్స్. ఎవరికైనా నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.